Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా ప్రాపర్టీని అమ్మడం లేదా కొనడం మా New Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన ప్రాపర్టీనైనా మీరు మా యాప్ ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
కనిపిస్తున్నది పేరుడు వై జంక్షన్ అండి. పేరుడు వై జంక్షన్కి మన కమర్షియల్గా ఉపయోగపడే స్థలం అమ్మకానికి కలదు. దాని వివరాలు తెలుసుకుందామండి. ఇదంతా కూడా మెయిన్ రోడ్ అండి, హైవే. ఆ సైట్లోకి వెళ్ళే మెయిన్ దారి అండి ఇది. 25 అడుగుల దారి. ఇది కమర్షియల్గా ఉపయోగపడుతుంది దీన్ని తీసుకున్న వాళ్ళకి. కనిపిస్తున్న Site ఇదేనండి. ఈ ఎర్ర గ్రావులతో కనపడుతుంది అంతా కూడా Site అండి ఇది. ఇది మొత్తం 54 సెంట్లు. ఇది హాస్పిటల్ పర్పస్గా ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఏదైనా గోడం కింద కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది మొత్తం 54 సెంట్లు అండి. 20 సెంట్లు ఒకటి, 20 సెంట్లు ఒకటి కింద మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి. మరియు మరిన్ని ప్రాపర్టీల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.